అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఇవేమనుకుంటున్నారా? జున్నండి, జున్ను వండుకుంటాను. జున్ను అంటే ఎంతమందికి ఇష్టం, నాకైతే ప్రాణం అనే చెప్తాను. ఎందుకంటే అంత ఇష్టం జున్ను అంటే. మా అమ్మ ఊరి నుంచి పాలు పంపించింది, జున్ను పాలు. ఇగోండి, అవే లీటర్ పాలు పంపించింది. లీటర్ పాలకి నేను మామూలు పాలు రెండు లీటర్లు వేస్తున్నాను. ఇలా ఫస్ట్ గీద ఈయన వెంటనే ఫస్ట్ తీస్తారు కదా, ఆ పాలకైతే ఇలానే వేసుకోవాలండి. అప్పుడు జున్ను బాగా వస్తుంది ముక్కలాగా. నేను విన్నది ఏంటంటే మా పక్కింటి ఆంటీకి, ఆవిడ తెలంగాణ ఆవిడ, ఆవిడకి ఇచ్చాను జున్ను చేసి. ఇదేంటి జున్ను ఎలా ఉంది అని అడుగుతుంది. అదేంటంటే జున్ను ఎలాగైనా కదా ఉంటుందంటే, లేదు లేదు జున్ను ఇలా ఉండదు, మేము పాలు ఇరిగిపోతాయి కదా, పాలు ఉరిగిపోతాయి కదా అలా చేసుకుంటారంట వాళ్ళు జున్ను. లేదంటే జున్ను అంటే ఇలానే చేసుకుంటారు, మీరు మామూలు పాలు ఎయ్యరేమో అందుకే అలా వస్తుంది అనేసి నేను అన్నాను. నేను చెప్పాను కదండి, రెండు అది జున్ను పాలు ఒక లీటరు, మామూలు పాలు ఒక రెండు లీటర్లు కదా, రెండు లీటర్ మొత్తం కలిపి మూడు లీటర్లకి నేను కేజీన్నర బెల్లం వేసానండి. కొంచెం స్వీట్ తక్కువ వేసుకుంటే మంచిదనేసి కొంచెం స్వీట్ తక్కువ వేసాను. ఇగోండి, ఇది మొత్తగా మనం చాకుతో దేనితోనైనా తురుముకొని ఇలాగా ఆ ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలన్నీ కరిగిపోయినంత వరకు కలుపుకోవాలి. నాకు అంత ఓపిక లేదు, నేను ఆ ముక్కలన్నీ తీసి పప్పు గుత్తి ఉంటుంది కదా దాంతో మొత్తం మ్యారినేట్లా చేసేసిన. ఇదంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులోని యాలకుల పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం పసుపు. నిజానికి దుంపకొమ్ము ఉంటుంది కదా, దుంపకొమ్ము, మిరియాలు, ఇవన్నీ యాలకులు ఇవన్నీ పొడి చేసి వేసుకుంటారు. మన దగ్గర అంత టైం లేదు కాబట్టి ఇవి ఇంట్లో నుండివి వేసేసిన. ఇగోండి, ఒక పెద్ద గిన్నెలో కొంచెం మనం పాలు కలుపుకున్నాం కదా, ఆ గిన్నె ములిగినంత ములిగినంత కాదండి, సగం వరకు నీళ్ళు పోసుకొని ఇలాగ మూత పెట్టేసుకొని దాని మీద ఒక మూత, దాని మీద ఒక మూత పెట్టుకొని ఏదైనా వెయిట్ పెట్టుకొని ఇలాగ ఉడికించుకుంటే ఇగోండి రెడీ అయిపోయింది మా జున్ను. అబ్బబ్బబ్బా, జున్ను చూస్తుంటే నోరు ఊరుతుంది కదా నాకు కూడాను. ఉదయాన్నే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారని వాళ్ళకి ముందు తీసి పెట్టేసిన. ఈ జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది జున్ను చూసారా?